దేశంలోనే పేదవాడికి సామాజిక పింఛన్ ఏర్పాటు చేసిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుదే. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో కూటమి పార్టీకి చెందిన నాయకులు కార్యకర్తలు పాల్గొని ప్రభుత్వ యంత్రాంగానికి సహకరిస్తూ లబ్ధిదారులు సహాయపడాలని గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ ఈరోజు పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు ఉదయం ఆరు గంటలకు అరవై ఏడు house ward high school road వద్ద గౌరీ పరమేశ్వర ఆలయ ప్రాంగణం ఏరియాలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జీవీఎంసీ అధికారులతో కలిసి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీకి చెందిన నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ దేశంలోనే సామాజిక పింఛన్లు ఏర్పాటు చేసిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని, నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి లబ్ధిదారులకు అందించే చరిత్ర చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ దే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పులి వెంకటరమణారెడ్డి, జిల్లా పార్టీ కార్యదర్శి అడారి రామకృష్ణ, వార్డ్ అధ్యక్షులు కోవిరి హరికృష్ణ, వాసు వెంకటరమణ, నియోజకవర్గ తెలుగు అధ్యక్షులు బలగా బాలునాయుడు, నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు శివప్రసాద్, జిల్లా ఎస్సీ సెల్ నాయకులు మొలకలపల్లి పెంటయ్య, టీఎన్టీయూసీ నాయకులు పంచదార ఉగ్రం, అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, ఎవరి పేరు మర్చిపోయినా ధన్యవాదాలండి. కార్యక్రమం ఎందుకంటే ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఏదైతే మన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా కలిసి ఈ రాష్ట్రంలో సుపరిపాలనకు నాంది పలుకుతామని ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి నమ్మిన ప్రజలు దేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీకి ఇవ్వలేని రీతిలో మరి కూటమి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని గౌరవించి మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలోనే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మనం ఆ ప్రక్రియకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి హామీ ఏదైతే రాష్ట్రంలో ఉన్న సుమారు అరవై ఐదు లక్షల మంది పైచీలకు రాష్ట్ర ప్రభుత్వ ఆసరా పింఛనుదారులకు రేపు నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి మంగళగిరి నియోజకవర్గంలో ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా లబ్ధిదారు ఇంటికి వెళ్ళి ఆరో గంటకి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇది కేవలం కూటమి ప్రభుత్వమే దక్కుతూ ఉంది. అలాగే గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, గాజువాక మాజీ సారీ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు రేపు ఆరు గంటలకి అరవై ఏడవ వార్డు కొత్త గాజువాక హై స్కూల్ రోడ్డు పల్లా శ్రీనివాసరావు గారు వార్డులో ప్రోటో అధికార కార్యక్రమంలో వారు కూడా ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఆ కార్యక్రమంలో పాల్గొండి, లేనివారు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా మీ మీ వార్డులో జరిగే ఈ పింఛను పంపిణీ ప్రక్రియలో మీరందరూ పాల్గొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ పెద్దలకు కూడా గౌరవం కలిగించేటట్లు మీరు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాల్గొనాలి. ఎందుకంటే పార్టీ